PDSU రాష్ట్ర అధ్యక్షుడిని. ముఖ్యమంత్రి గారు నిన్న నిరుద్యోగ సమస్యని పరిష్కరిస్తామని, జాబ్ క్యాలెండర్ని విడుదల చేస్తామని స్పందించారు. దాన్ని మేము హర్షిస్తా ఉన్నాం. దానికి అనుగుణంగా వచ్చే అసెంబ్లీ సమావేశాల్లోనే ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ని విడుదల చేసి నిరుద్యోగుల సమస్యల్ని పరిష్కరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనికి కంటిన్యూషన్గా విస్తృతంగా గతంలో పేపర్ లీకేజ్ వ్యతిరేక పోరాట కమిటీగా కొట్లాడినటువంటి విద్యార్థి యువజన సంఘాలు బయట ఉన్నాయి. మీరు మీ విద్యార్థి యువజన సంఘాలతో మాట్లాడుకోవడం కాదు, ఈరోజు బయట ఎస్ఎఫ్ఐ కావచ్చు, డివైఎఫ్ఐ కావచ్చు, PDSU కావచ్చు, పివైఎల్ లాంటి సంస్థలు, ఏఐఎస్ఎఫ్ లాంటి సంస్థలు, ఏఐవైఎఫ్ లాంటి సంస్థలు విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసం పెద్ద ఎత్తున పోరాడిన సంస్థలు. ఈ సంస్థలతోని చర్చలు జరపాలని, నిరుద్యోగ సమస్యని పరిష్కరించడం కోసం ముందడుగు వేయాలని చెప్పేసి మేము రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లోనే ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ని విడుదల చేసి దానికి చట్టబద్ధతను కల్పించి మొత్తం నిరుద్యోగ ఖాళీ ఉద్యోగాల ఖాళీలు ఎన్ని ఉన్నాయో ఆ ఖాళీల మీద శ్వేతపత్రాన్ని విడుదల చేసి మొత్తం ఈ ఉద్యోగాలను నింపడం కోసం ఒక శాస్త్రీయమైనటువంటి పద్ధతిని అవలంబించి ఉద్యోగాలను నింపాలని, నిరుద్యోగ సమస్యని పరిష్కరించాలని, అదేవిధంగా నిరుద్యోగ భృతిని కూడా ఇవ్వాలని చెప్పేసి మేము వామపక్ష విద్యార్థి యువజన సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.